గొర్రెలకు కాలు డిక్కల సందుల నొప్పి తగ్గటానికి మందు చెప్పండన్నా.
Hi guys, welcome to my channel guys. So నేను మీ నాగరాజ్ అనమాట, ఓకేనా? సో మీరు ఫస్ట్ చూసే ఉంటారు కదా, ఒక అన్న అయితే కామెంట్ చేయడం జరిగింది. సో అలా మీకు కూడా ఏదైనా డౌట్ ఉంటే ప్రతి ఒక్కళ్ళు అయితే కామెంట్ అయితే చేయండి. సో దానికి ఖచ్చితంగా నేను మళ్ళీ చెప్తాను. సో నేనే కొత్తగా సృష్టించి చెప్పాలంటే కుదరదన్నమాట. అంటే ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ నాకు దోచింది చెప్పింది వేరు, మీరు అడిగితే దానికి చెప్పింది వేరు ఉంటుంది. ఎందుకంటే దానికి చెప్పడానికి మనకు ఈజీ అయితే పడుతుంది అన్నమాట. అంటే ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇట్లా నేను చెప్పాలంటే ఇప్పుడు ప్రజెంటు సొల్లు రోగం వస్తుంది, లేదంటే మూతాపులు ఇవి అంత ఒకటే, కాకపోతే మాకలి మూతాపులు అంటాము. ఇప్పుడు ప్రజెంట్ నడిచే రోగాల గురించి అయితే మీరు అడిగితే నేను అయితే ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా? సో ఈరోజు అయితే ఫస్ట్ అయితే ముందుగా మందు చేసేద్దాం, ఓకేనా? సో చూస్తున్నారు కదా, సో మందు వచ్చేసి అనమాట. దీని పేరు ఇక్కడ ఇస్తున్నాను చూడండి. సో ఈ యొక్క చెట్టు దడిల పైన, పొలాల పైన, అంటే పొలాలు పక్కన దడిలు ఉంటాయి కదా, సో గేట్ల పైన ఉంటుంది. లేదంటే కొత్తగా చెట్లు పెడతారు కదా, సో ఇట్లా ఏదో మనకు వనం పెడతారు కదా, పార్కు సుంటి చెట్లు పెడతారు కదా, సో ఆ సుంటి కాడ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. సో దీన్ని తీసుకొని ఏం చేయాలంటే మనకు డెక్కల మధ్యలో అయితే పోయాలి. ఏదైతే ఆకు ఉందో నలిసి మధ్యలో అయితే రాయాలన్నమాట. రాస్తే అంటే ఇలా రాసిన అనుకో రేపు తెల్లారి వరకు తక్కువ అయిపోతుంది. మనకు తెలిసిన విషయం ఏంటంటే టెరిమెసన్ ఉంటుంది చూడకండి, టెరిమెసన్ బుడ్డి గవర్నమెంట్ బుడ్డి ఉంటుంది ఒకటి మెడిసిన్, అదే సాధారణంగా అందరు వాడేది. సో దానికంటే కొద్దిగా ఇది స్మార్ట్గా పనిచేస్తుంది అనమాట, ఓకేనా? సో అది కొద్దిగా ఒక 2 రోజులు 3 రోజులు కొట్టాలి. ఇది ఇలా ఒక రోజు వేసినామంటే రేపు తెల్లారికి పనిచేస్తుంది, ఓకేనా? అంటే ఇలాంటి ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకోసం నేను ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా? సో ఇలాంటి వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పుడైనా అంటే ఇప్పుడు కాకుండా కానీ మీకు ఒక 6 నెలల తర్వాత, నెల తర్వాత అయితే పనికి వస్తానని నేను అయితే అనుకుంటున్నాను. సో అన్న మేము వాడుతున్నాం కానీ మాకు పనికి వస్తాయి అంటే డైరెక్ట్ నా దగ్గర రండి, నేను రిజల్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? సో మన ఎక్కడ కాదు, నిర్మల్ జిల్లా దసరా మండలం, ఓకేనా? మండలం జిల్లా మన అదే విలేజ్ ఒకటే, ఓకేనా? సో చాలామంది చూస్తున్నారు అన్న, మన గొల్లలు కురుమలు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. లైక్ చేస్తే నాకు మోటివేషన్ వస్తుంది, ఇంకా మీలాంటి తెలియని వ్యక్తులు అయితే పోతుంది. సో నేను ప్రజెంట్ ఆంధ్రాలో కూడా వస్తాను. ఆంధ్రాలో వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా అయితే నేను కలిసి తీరుతానని నేను అయితే అనుకుంటున్నాను, ఓకేనా? సో మరి ఇలాంటి వీడియో మాత్రం ఇది, ఓకే.